హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్ల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న వారందరికీ కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆసరా పెన్షన్ల పెంపుకు రంగం సిద్ధమైపోతుంది. ఈ వార్త కోసమే ఎంతోమంది ఎదురులైతే చూస్తున్నారు. కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నామని, పెన్షన్ల పెంపు ఎప్పుడు చేస్తారని చాలామంది నాకు మెసేజ్లు కూడా చేస్తున్నారండి. ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించిన గుడ్ న్యూస్ మాకు ఎప్పుడు చెప్తారు మేడం అని చాలామంది అయితే మెసేజ్ల ద్వారా అడుగుతున్నారు. గుడ్ న్యూస్ రానే వచ్చేసిందండి. మనకి తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకునే వారికి పెన్షన్ల పెన్షన్ల పెంపు కార్యక్రమానికి రంగం సిద్ధమవుతుంది. పెన్షన్ల పెంచుతారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఈ నెల పెంచుతారా లేదంటే ఈ నెల అప్డేట్ చేసి వచ్చే నెల ఇస్తారా అని చెప్పేసి అని పూర్తి వివరాలు మీకు నెక్స్ట్ వీడియో ద్వారా రేపు మార్నింగ్ నేను మీకు వీడియో ద్వారా తెలియచేస్తానండి. ఇప్పటికైతే మనకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఆసరా పెన్షన్ల పెంపుకు రంగం సిద్ధం చేస్తున్నారని మనకైతే తెలుస్తుంది. జస్ట్ ఇప్పుడే మనకి ఈ వార్త తెలిసింది కాబట్టి తప్పకుండా మీకు తెలియచేయాలని మీ ముందుకి వీడియో ద్వారా వచ్చేసానండి. పెన్షన్లు పెంచబోతున్నారు, రెడీగా ఉండండి. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా, ఎలక్షన్స్ ముందుగా అన్నీ కూడా చేసేస్తారు కంపల్సరీగా. ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమం కూడా ఉంటుంది. మిషన్ ట్వంటీ సిక్స్ పేరుతోటి ఈ మిగతా కార్యక్రమాలన్నీ కూడా కం అంటే మిగతా పెండింగ్ ఉన్న పథకాలన్నీ కూడా కంప్లీట్ చేయాలని చూస్తున్నారని ఇంతకుముందు వీడియో ద్వారా కూడా తెలియచేశాను కదా. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రకటన చేసినట్టు మనకైతే తెలిసింది. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకునే వారికి ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ వార్తని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఈ ఆసరా పెన్షన్స్ వెబ్సైట్ అనేది పని చేయకపోవడానికి కూడా కారణం పెన్షన్స్ అన్నీ అప్డేట్ చేస్తున్నారని మీకు ఇంతకుముందు చెప్పాను కదండి. అవి పబ్లిక్కి ఓపెన్ అవ్వదు. ఆ వెబ్సైట్ అనేది ఏదైనా అప్డేట్ చేసినప్పుడు అది ఓన్లీ ప్రైవేట్ వ్యక్తులకు మాత్రమే ఓపెన్ అవుతాయండి వెబ్సైట్లు. ఇందులో అప్డేట్ చేస్తున్నారు కాబట్టి మనకి పబ్లిక్ ఓపెన్ అవ్వట్లేదు వెబ్సైట్ అనేది. మీకు ఒక గుడ్ న్యూస్ తీసుకొని వస్తానని ఇంతకు ముందే చెప్పాను కదండి. ఆసరా పెన్షన్ల పెంపుకు రంగం సిద్ధమవుతుంది, ఇంకా రెడీగా ఉండండి. ఈ నెల అంటే ఈ నెలని అప్డేట్ చేసి ఇవ్వబోతున్నారని మనకైతే తెలుస్తుంది. కానీ అది ఈ నెల అవుతుందా లేదంటే వచ్చే నెల అవుతుందా అనేది ఇంకా పూర్తి వివరాలు మనకు రావాల్సి ఉందండి. ప్రస్తుతానికైతే పెంచబోతున్నారని మాత్రమే మనకి క్లారిటీ వచ్చేసిందండి.
దాదాపుగా వచ్చే నెల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ నెలనే పెంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇదండి ఆసరా పెన్షన్స్ మీద వచ్చిన మంచి గుడ్ న్యూస్. ఈ గుడ్ న్యూస్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. మీలాగనే ఈ గుడ్ న్యూస్ని ఇంకా కొంతమంది తెలుసుకుంటారండి. దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.